Friends, power star Pawan Kalyan Pawan Kalyan Hari Hara Veeramallu పాత్రకు ప్రేరణ ఎవరంటే నిజ జీవిత స్ఫూర్తిదాయక గాథ. సో మీకు ముందే తెలియజేస్తున్నాను. So power star Pawan Kalyan reference మాత్రమే హరిహర వీరమల్లు సంబంధించిన క్రియేట్ చేసిన ఫోటోలు తీసుకోబడ్డాయి. సో ఇది నిజమైన పవన్ కళ్యాణ్ గారు కాదు, సో స్టోరీ టెల్లింగ్ మాత్రమే. సో ఈ న్యూస్ నిజమైనది. సో మనకు తెలిసిన Power Star పవన్ కళ్యాణ్ తన ప్రతి సినిమాలో ఏదో ఒక కొత్తదనం చూపించాలని ప్రయత్నిస్తారు. కానీ ఇప్పుడు ఆయన పాత్రకు ప్రేరణగా నిలిచింది ఒక యథ చరిత్ర వీరుడు అని మీకు తెలుసా? హరిహర వీరమల్లు సినిమాలో పవన్ కళ్యాణ్ పోషించిన పాత్ర ఒక డేరింగ్ డాషింగ్ వీరుడుగా ఔరంగజేబ్ పాలనలో దోపిడీలు చేసి ప్రజల కోసం పోరాడే ఒక రాబిన్ హుడ్ తరహా నాయకుడిగా కనిపించనున్నారు. కానీ ఈ పాత్రకు నిజంగా ప్రేరణ వచ్చింది ఎవరో మీకు తెలుసా? ఆయన పేరు పాపన్న. పవన్ కళ్యాణ్ గారి పాత్రకు ఆధారంగా నిలిచింది చరిత్రలో మర్చిపోలేని వీరుడు పాపన్న లేదా Sardaar Papanna గాడ్ అనే పేరు. పదిహేడవ శతాబ్దంలో జీవించిన ఈ మహావీరుడు ఔరంగజేబ్ పాలనకు వ్యతిరేకంగా తిరగబడి నిజాం పాలకులను ఎదుర్కొన్నాడు. తెలంగాణ ప్రాంతంలో జన జీవితాన్ని రక్షించే దిశగా దోపిడీలు చేసి ధనాన్ని పేదలకు పంచేలా చేశాడు. ఇది కొంతవరకు బ్రిటిష్ పాలనకు ముందు జరిగిన తెలుగు రాబిన్హుడ్ కథ అని చెప్పవచ్చు. హరిహర హరిహర వీరమల్లు సినిమా విషయంలో దర్శకుడు జ్యోతికృష్ణ ఈ సినిమాని టేకప్ చేశాడు. ఫస్ట్ Krish Jagarlamudi, ఆ తర్వాత ఈయన ఈ సినిమాని టేకప్ చేశాడు. సో ఈ చిత్రం పాపన్న జీవితంలోని కొన్ని అంశాలను ఆధారంగా తీసుకొని ఫిక్షన్ మిక్స్ చేసి రూపొందించారట. సో పవన్ కళ్యాణ్ నిజంగా ఏ హీరోని ఫాలో అవుతాడు? ఇన్స్పిరేషన్ ఎవరు? ఎంజీఆర్, ఎన్టీఆర్. ఎందుకంటే వాళ్ళు పొలిటికల్ తర్వాత మంచి మంచి సినిమాలు తీస్తూ తెరకెక్కిస్తూ జనాలకి ఆదర్శంగా నిలిచారు. సో అందుకే పవన్ కళ్యాణ్ గారికి ఎన్టీఆర్, పాత ఎన్టీఆర్ అండ్ ఎంజీఆర్ అంటే చాలా ఇష్టం అట. సో పవన్ కళ్యాణ్ గారు లుక్, యాక్షన్, స్టైల్, డైలాగ్స్ అన్నీ ఈ సినిమాలో వేరే లెవెల్లో ఉంటుందట. సో విప్లవాత్మక మూడ్ను ప్రతిబింబిస్తాయని యూనిట్ చెబుతుంది. ఇది కేవలం ఒక యాక్షన్ సినిమా కాదు, ఒక ఆత్మగౌరవం కోసం పోరాటం, ఆయన చరిత్రను చెప్పే ప్రయత్నం.
పవన్ కళ్యాణ్ గారు చరిత్ర ఆధారంగా పా పాత్రలు చేయడం అంటే ఫ్యాన్స్కు ప్రత్యేక క్రేజ్. పాపన్న వంటి నిజమైన పోరాట యోధుడి పవన్ కళ్యాణ్ గారు పోషిస్తే ఆ పాత్రకు న్యాయం జరుగుతుందని సోషల్ మీడియాలో అభిప్రాయాలు వెల్లువెత్తాయి. గతాన్ని తెలుసుకోకుండా భవిష్యత్తుపైన నమ్మకం ఇలా వస్తుంది. పాపన్న గాథ ఇప్పుడు హరిహర వీరమల్లు రూపంలో వెండితెరపై మనకు ప్రత్యక్షమవుతుంది. చరిత్రను గర్వంగా చూపించే ఈ సినిమా కోసం మేము ఎదురు చూస్తున్నాం. మీరు ఎదురు చూస్తే కామెంట్లో తెలపండి. ఈ సినిమా ఈ నెల జూలైన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవబోతుంది. ఇప్పటికే ట్రైలర్ వేరే లెవెల్లో ఉంది. సో మీకు ఈ సినిమా కోసం వెయిట్ చేస్తే కామెంట్లో జై పవన్ కళ్యాణ్ అని టైప్ చేయండి. Thank you.